జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో స్టాండ్ సమీపంలో గంజాయముత్తం ముఠాను అరెస్ట్ చేసిన పోలీసులు ఈ సందర్భంగా మంగళవారం రోజున మల్యాల సిఐ నీలం రవి మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు పెగడపల్లి మండల కేంద్రంలో బస్టాండ్ సమీపంలో గంజాయి ముత్తం ఇద్దరును అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి రెండు పాయింట్ రెండు కేజీల యాభై వేల రూపాయల విలువ గల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు గంజాయి ఇద్దరు యువకులు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన నగేష్ మరియు అని వారిని రిమాండ్కు పంపినట్లు ముఠాను పట్టుకున్న పెగడపల్లి ఎస్ఐ రామకృష్ణ మరియు పోలీసు సిబ్బందిని సిఐ రవి అభినందించారు రవాణా మరియు దాని కన్జంప్షన్ పూర్తిగా నిర్మూలించాలని మా జగిత్యాల జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ సంత్రి సింగ్ గారు గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రెగ్యులర్గా పెట్రోలింగు అండ్ దీని మీద ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం అనేది రోజువారీగా జరుగుతుంది దాంట్లో భాగంగా నిన్న సాయంత్రం అందాద నాలుగు గంటలకి ఎస్ఐ గారు పెగడపల్లి ఎస్ఐ గారు వారి సిబ్బందితో పాటుగా పెగడపల్లి బస్టాండ్ ఏరియాలో పెట్రోలింగ్ చేస్తూ వెహికల్ వెహికల్ చెక్కింగ్ చేస్తుండగా వాళ్ళకు వచ్చిన సమాచారం మేరకు ఒక ఇద్దరు వ్యక్తులు అనుమా అనుమానాస్పదంగా అక్కడికి వచ్చి సంచరిస్తుంటే వాళ్ళను చెక్ చేయగా వాళ్ళ సంచిలో గంజాయి ఉన్నదని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని ఇమీడియట్గా వారు వారి సిబ్బంది ఎంపీడీఓ గారికి రిక్వెస్ట్ ఇస్తే వాళ్ళు ఒక ఇద్దరు పంచుల్ని పంపించారు వాళ్ళ సమక్షంలో వాళ్ళని తనిఖీ చేసి విచారించగా వాళ్ళ చే సంచిలో చెక్ చేయగా అది గంజాయాన్ని నిర్ధారించుకొని ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని వాళ్ళని విచారించగా వాళ్ళు చెప్పింది ఏమంటే వీళ్ళు ఆదిలాబాద్కు చెందిన ఒకరేమో మిశ్రం లగేషు రెండవ వ్యక్తి పెందూరి లక్ష్మణ్ ఇద్దరు కూడా ఆదిలాబాద్ జిల్లా వాస్తవ్యులు వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు ఇక్కడ మన దగ్గర గత వారం క్రితం అరెస్ట్ అయిన ఇడుగునూరి వంశీ అనే వ్యక్తికి అతనితో పాటు మరికొంతమంది యువకులకు కూడా గంజాయి అక్కడ వీళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవారు ఈ వంశీయాండ్ ఇంకొంతమంది వ్యక్తులు కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవారు అయితే వీరికి వచ్చిన ఆలోచన ఏంటంటే అక్కడికే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వచ్చి తెచ్చుకుంటున్నారు కదా ఇక్కడికి వస్తే ఇంకొంతమంది ఎక్కువ మందికి అమ్మవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు గంజాయి తీసుకొని ఇక్కడికి వచ్చి అమ్మడానికి ప్రయత్నిస్తుండగా మన సిబ్బంది పట్టుకోవడం జరిగింది ఈ పేడపల్లి గారు వారి సిబ్బంది పట్టుకోవడం జరిగింది వాళ్ళను ఈ ఈరోజు మెజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి దాని గురించి రిమైండ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఎక్కడైనా కనుక ఇటువంటి గంజాయి కన్జంప్షన్ చేస్తున్నట్టు లేదా అమ్ముతున్నట్లు మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నట్టయితే మాకు పోలి సమాచారం ఇవ్వండి మీ ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పాము మీ డీటెయిల్స్ కూడా ఎవరికి చెప్పాము సీక్రెట్గా ఉంచబడుతుంది మీకు మంచి రివార్డు కూడా అందించబడుతుంది ఎందుకంటే ఈ గంజాయి అనేది ఈ పిల్లల యువకుల జీవితాలను ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది కాబట్టి దీన్ని ఏ ఏ క్రమంలో కూడా యాక్సెప్ట్ చేయడానికి వీలు లేదు కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి మీకు ఏ సమాచారం ఉన్నా కానీ పోలీసు వారికి ఎల్లవేళలా సహాయం అందించడానికి ముందుకు రండి వాళ్ళ దగ్గర గంజాయిని వెయిట్ చేసి చూడగా అది రెండు రెండు కేజీల రెండు వందల గ్రాములు ఉంది